లో భాగంగా హైదరాబాద్ సరూర్ నగర్లో నిర్వహించిన బతుకమ్మ కార్యక్రమం రెండు గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధించింది. అతిపెద్ద జానపద నృత్యంగా, అతిపెద్ద బతుకమ్మగా రికార్డు సృష్టించింది. గిన్నిస్ రికార్డు సాధనే లక్ష్యంగా సరూర్ నగర్ స్టేడియంలో బతుకమ్మ కార్యక్రమం నిర్వహించింది తెలంగాణ ప్రభుత్వం. అరవై నాలుగు అడుగుల భారీ ఎత్తైన బతుకమ్మను ఏర్పాటు చేసింది. ఒకేసారి పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళలతో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు సీతక్క, జూపల్లి కృష్ణారావు, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ సందడి చేశారు. సరూర్నగర్ ఇండోర్ స్టేడియం బతుకమ్మ పాటలతో మారుమ్రోగింది. బంతి, చామంతి, గునుగు, గులాబీ, తంగేడు, గడ్డి పువ్వు వంటి తీరొక్క పూలతో తయారు చేసిన బతుకమ్మలు దర్శనమిచ్చాయి. ఒకే వేదికపై సుమారు పదమూడు వందల మంది మహిళలు బతుకమ్మ ఆడిపాడి కనువిందు చేశారు. మన బతుకమ్మ కార్నివాల్ పేరుతో ఈ వేడుక నిర్వహించారు. ఈ వేడుకను అతిపెద్ద జానపద నృత్యంగా గిన్నిస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకుంది.
Everyone, this is now an official Guinness World Records title for the largest Telangana folk dance. Congratulations.
Caribbean వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. Jessica Pedroso, Miss World America, Henrik Azevedo, వీరందరికీ.
There was a current record that you had to beat, which was for four hundred seventy-four number of participants. And I'm delighted to say that you have broken that record, and this is a new Guinness World Record for the largest Telangana folk dance as well. Congratulations to all of you. And to make it officially amazing, I would now like to call for our certificates on stage. Congratulations. Very well organized. Congratulations.
ఈరోజు మరి గల్లీలో ఉన్న గరిట తిప్పినా మనం ఏ రకంగా గ్లోబల్ వరకు వెళ్ళగలుగుతామో ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్లో మన బతుకమ్మను ఈరోజు రికార్డ్ చేసి ఎంతో శ్రద్ధతో, నిష్ఠతో, భక్తితో, మరి పవిత్రతతో కష్టతరం కాదు ఏదైనా మా ఆడకూతుర్లు సాధిస్తారని చూపించిన మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఇదే లక్ష్యము, ఇదే పట్టుదల, ఎక్కడైనా ఏదైనా సాధించగలుగుతామనేటువంటి విశ్వాసంతో ఏ రంగంలో అయినా ముందడుగు వేద్దాం. తప్పకుండా ఆకాశాన్ని చీల్చుకొని కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఈ బతుకమ్మ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ పండుగ ద్వారా, బతుకమ్మ ద్వారా ఆడబిడ్డల యొక్క ఐక్యతను, ఆదరాభిమానాలను, ప్రేమానురాగాలని ఇదే విధంగా పంచుకుంటూ యావత్ తెలంగాణ రాష్ట్ర నలుమూల ఉండే ఆడబిడ్డలందరూ ఇలా పాలు పంచుకుంటూ ఎప్పటికీ మీ జీవితాల్లో వెలుగులు నిండాలని, అట్లాగే ఈ యొక్క మన యొక్క సంస్కృతిని ప్రపంచ స్థాయికి చాటాలని చెప్పని మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు అవార్డు వచ్చింది గిన్నీస్ది, దాని తర్వాత మన బతుకమ్మ కార్యక్రమం కొనసాగించే కార్యక్రమం చేస్తాం. మొట్టమొదటగా విమలక్క పాటతో మాటతో ఈ మొత్తం ఈ యొక్క అపురూపమైనటువంటి ఈ మైదానం అలంకరించిన వాళ్ళందరూ కూడా సంతృప్తి చెందే విధంగా యావత్ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ఈ యొక్క ఘనతను చేరే విధంగా విమలక్క పాట ద్వారా మాట ద్వారా ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నా.